Hello friends, welcome back to our channel. మన జేబులో ఉండే చిన్న నాణెం, అది కేవలం పది రూపాయల నాణెం, ఒకరోజు మీ జీవితాన్ని మార్చేస్తుందని ఊహించగలరా? అవును, ఇప్పటి మార్కెట్లో ఓ ప్రత్యేకమైన పది రూపాయల నాణెం విలువ ఏకంగా ఐదు లక్షల రూపాయలు దాటుతోంది. ఆశ్చర్యంగా ఉంది కదా? మన దేశంలో రోజు కోట్లాది నాణాలు తిరుగుతూ ఉంటాయి. వాటిలో కొన్ని నాణాలు కాలక్రమంలో అరుదైనవిగా మారుతాయి. అలాంటి అరుదైన నాణాలకే కాయిన్ కలెక్టర్లు కోట్లలో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే నాణెం కూడా అలాంటి ఓ స్పెషల్ కాయిన్. ఈ నాణెం రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది మధ్యలో మింట్ చేయబడిన పది రూపాయల నాణెం. ప్రత్యేకత ఏంటంటే దీనిపై అశోక స్తంభం ఉంటుంది, కానీ దాని చుట్టూ ఉన్న డిజైన్ కొన్ని ప్రత్యేక లక్షణాలతో ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఐదు సంవత్సరానికి చెందిన నాణెం ముంబై మింట్లో తయారైనదైతే, అంటే ముద్రణ సమయంలో నాణెం దిగువన చిన్నగా ఛత్రి గుర్తు ఉంటే అటువంటి నాణెం మార్కెట్లో చాలా డిమాండ్లో ఉంది. ఇటీవలి కాలంలో ఓ వ్యక్తి తన దగ్గరున్న అటువంటి నాణాన్ని ఆన్లైన్లో పోస్ట్ చేయగా ఒక నాణానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి కొన్నారు. ఇది ఫేక్ కాదు, ఫేక్ అయితే అస్సలు చెప్పను. నిజంగా కాయిన్ కలెక్షనర్లకు తమ వద్దకు అరుదైన నాణాలు వచ్చేందుకు ఎంతైనా ఖర్చు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. నాణెం ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఏళ్ల క్రితం మీరు దాచిన చిల్లర జేబుల్లోనో పాత పర్సుల్లోనో అలాంటి నాణాలు ఉండే అవకాశమే ఉంటుంది. అలాంటిది దొరికితే ఓఎల్ఎక్స్, క్విక్కర్ లేదా కాయిన్ కలెక్షన్ వెబ్సైట్స్లో పోస్ట్ చేయండి. అంతేకాదు ఫేస్బుక్ గ్రూప్స్, న్యూమిస్మాటిక్ ఫారమ్స్లలో పోస్ట్ చేస్తే మంచి డీల్ దొరికే అవకాశం ఉంటుంది. కానీ జాగ్రత్త, మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి రిజిస్టర్డ్ బయర్లతోనే డీల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.